కాక్కి నక్క ఓ స్నేహగాథ. అరణ్యంలో ఓ కడలి ఒడ్డున చల్లని నీటి సరస్సు ఉంది. ఆ సరస్సు పక్కనే ఓ నల్లని కాక్కి ఉండేది. ఆమె పేరు చిన్ని కాక్కి. తెలివైనది, శాంతంగానూ ఉండేది. రోజూ నీటిలో చేపల కోసం మోకాళ్ల లోతు నీటిలోకి నిదానంగా నడుచుకుంటూ పోయేది. ఒకరోజు ఆమె ఎప్పటిలాగే సరస్సు వద్దకు వచ్చింది. ఆ సమయంలో ఎదురుగా ఉన్న చెట్ల కింద బలహీనంగా ఉన్న ఓ నక్క పడుకుని ఉంది. నక్క దరిదాపుగా లేస్తే కూడా లేనట్టు ఉంది. చిన్ని కాక్కి దగ్గరకి వెళ్ళి అడిగింది, ఏమయ్యింది నక్కా? ఎందుకు ఇంత బలహీనంగా ఉన్నావు? నక్క కళ్ళు నెమ్మదిగా తిప్పి చెప్పింది, ఓరే కాక్కి, మూడు రోజులుగా ఏమీ తినలేదు. నా కాళ్ళు బలహీనమయ్యాయి. చేపలకే వెళ్ళగలగడం లేదు. చిన్ని కాక్కి ఆ మాటలు విని ముక్కును వేలేసుకుంది. తను తన నోటితో చేప పట్టుకుని వచ్చి నక్కకి ఇచ్చింది. మొదట నక్కకు తప్పనిసరి సిగ్గు, కాని ఆకలితో ఆ ఆహారం తినేసింది. అలా మొదలయింది వారి స్నేహం. రోజులు గడుస్తున్నాయి. రోజు రోజు కాక్కి నక్కకి తినడానికి ఇచ్చేది. నక్క బలంగా మారింది. మెల్లగా తిరిగి నడవగలిగింది. కాని నక్క హృదయంలో కృతజ్ఞతతో పాటు చిన్న కోపం కూడా పెరిగింది. నాన్నగారి ముందు ఓ కాక్కి నాకు సహాయం చేస్తోందా అనే అహంభావంతో తన స్వార్థం మళ్లీ తలెత్తింది. ఒకరోజు నక్క తలలో ఓ పిరికిదనం కలిగింది. ఇదే కాక్కి నాకు ప్రతిరోజూ ఆహారం ఇస్తూ తన శక్తిని వృథా చేస్తోంది. ఒకరోజు ఈ కాక్కినే మోసం చేసి తినేయగలనా అనే ఆలోచన వచ్చింది. అమ్మ కథలు మోసానికి మూల్యం. కాని తన చిన్నప్పుడు తల్లి చెప్పిన ఓ కథ గుర్తొచ్చింది నక్కకి. నీకు సహాయం చేసిన వారిని మోసం చేస్తే ప్రకృతి నిన్నే శిక్షిస్తుంది. నక్క తల వంచుకుంది. కాని తన మనసు మాత్రం ఆ ఆలోచనల మధ్య ఊగిసలాడింది. కష్ట సమయం కాక్కి గాయపడింది. ఒకరోజు కప్పల వేటలో చిన్ని కాక్కి తప్పుగా కాలికి ఓ మడమ చెరిపించింది. బలంగా గాయమైంది. ఎగరలేకపోయింది. నీటి వద్దే కూర్చుంది. నక్క పరిగెత్తుతూ వచ్చింది. కాక్కి, నీకు ఏమైంది? కాళ్ళకి గాయమయింది నక్క. ఇప్పుడు నీకేమివ్వలేను. ఆ రోజు మొదటిసారి నక్క ఏమీ ఆశించకుండా కాక్కికి సహాయం చేస్తుంది. తిన్నగా కాక్కిని తన మోకాలిపై మోసి దగ్గరలో ఉన్న గూళ్ళో పెట్టింది. తర్వాతి రెండు రోజులో తాను వేటాడి తీసిన ఆహారాన్ని కాక్కికి తెచ్చి ఇచ్చా. స్నేహం పునర్విజ్ఞానమవుతుంది. నక్క మనసులో ఉన్న అసూయ, స్వార్థం నెమ్మదిగా కరుగింది. కాక్కి నన్ను ఎంతగా నమ్ముతుంది, కాని నేనేమిటి అలా తినేయాలనుకున్నాను అని ఆలోచించింది. కాక్కి కళ్లలో నీళ్లు పెట్టుకుంటూ అడిగింది, నక్క, నీవు నాకు చేసిన ఈ సహాయం నేను జీవితాంతం మరిచిపోను. నక్క నోరు తిప్పింది. నిజమైన స్నేహమంటే ఇది కాకపోతే ఇంకేమిటి కాక్కి? నవజీవిత ప్రారంభం. గాయం నయమైన తర్వాత కాక్కి మళ్లీ ఎగిరే స్థితికి వచ్చింది. కాని ఇప్పుడు ఆమె ఒంటరిగా వేటాడటం మానేసింది. నక్కతో కలిసి వెళ్తూ ఆహారం పంచుకోవడం మొదలుపెట్టింది. వారిద్దరూ అరణ్యంలో ఉదాహరణగా మారారు. ఇతర జంతువులకు స్నేహమంటే ఏమిటి, సహాయం ఎలా చెయ్యాలో చూపించారు. చివర్లో ఒకరోజు శుక్రవారం గాలి త్రివేణి మార్గంలో తాకింది.
అటవీశాఖ అధికారులు వనమూలికల సేకరణకు వచ్చారు. వాళ్ళు ఉన్నారన్న వార్త విని చాలా జంతువులు ఆ ప్రాంతం విడిచాయి. కాని కాక్కి తన గూళ్ళో పిల్లలతో ఉంది. నక్క ఆమెను రక్షించేందుకు తన ప్రాణం కూడా తెచ్చిపెట్టేందుకు సిద్ధమైంది. నక్క తన ఉల్లాసంతో అధికారులను వేరే దిశగా లాక్కెళ్ళింది. కాక్కి గూడు సురక్షితంగా ఉండిపోయింది. ఆ రోజు తరువాత నక్క కనిపించలేదు. ముగింపు. ఒక సంవత్సరం తరువాత ఆ సరస్సు పక్కన బంగారు రంగు రాయిపై చిన్ని కాక్కి ఓ చిన్న పూలమాల ఉంచింది. పక్కనే చెట్టు కింద ఉన్న చిన్న గుడిలో ఉన్న శిలాలోకం మీద చెక్కి ఉంది. నిజమైన స్నేహం స్వార్థంతో కాదు, అర్థంతో ఉంటుంది. నాకు నక్కకు ఆ మాటలు చూసి ఎవరు ఆ అరణ్యంలోకి వచ్చినా తమ హృదయం పడిచిపోతుంది. నీతి: సహాయం చేసినవారిని మోసం చేయాలనుకునే మనసు వచ్చినా ఓ మంచి సంఘటన మనల్ని మార్చగలదు. నిజమైన స్నేహం అనేది అలా మారిన మనసే.